హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోనే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బీరకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ బీరకాయ కూర ఎండాకాలం వచ్చింది కదండి, ఎండలు బాగా మండిపోతున్నాయి కదా. ఇలా చలవ చేసే కూరలు, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న కూరలు, ఆకుకూరలు తీసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా, బీరకాయ ముక్కలు అయితే రాత్రి కట్ చేసి పక్కన ఉంచాను. స్టవ్ ఆన్ చేసి బాణీలోని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి తాలింపు అయితే వేసుకున్నాను. ఇక్కడ నేనైతే ఈ కూర కోసం 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని, ఒక 10 పచ్చిమిర్చిని, 2 రెబ్బల కరివేపాకుని అయితే తీసుకున్నాను. వీటిని కూడా వేసేసి దోరగా అయితే వేపుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను ఎండాకాలం కాబట్టి ఎసిడిటీ ప్రాబ్లమ్స్, టేపులు అలాంటివి రాకుండా ఉండటం కోసం కూరకారం అయితే అస్సలు వాడట్లేదండి. ఓన్లీ ఈ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. అసలు ఈ పచ్చిమిర్చి బీరకాయ కూర ఉంటుందండి, చెప్తే నమ్మరు. అసలు పచ్చిమిర్చి ముక్కను కూడా వేరే పక్కన పెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఇంకా ఇక్కడైతే చిటికెడు పసుపుని, కూరకి సరిపడా మీ రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోండి. ఇక్కడ నేను కల్లుప్పు అయితే వేస్తున్నాను. మనం కర్రీస్ చేసేటప్పుడు సాల్ట్ కన్నా కానీ ఇలా కల్లుప్పు వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది ఎందుకో ఏమో తెలియదు కానీ ఇలా కల్లుప్పు అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఆల్మోస్ట్ బాగా మెత్తగా అయిపోయి ఇంకా అవసరం లేదు, ఉడకనవసరం లేదు అన్నప్పుడు మాత్రమే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దగ్గర నుంచి అడుగంటి పోతూ ఉంటుంది. ఒక సైడ్ ఏమో ఉల్లిపాయలు సరిగ్గా మగ్గవు, పచ్చిమిర్చి మగ్గదు కదా, టేస్ట్ అంతగా బాగోదు మగ్గకపోతే. ఇలా ఈ పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు కలుపుకొని, ఆ తర్వాత మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసి ఈ తాలింపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బీరకాయలో ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదండి. కొంచెం వాటర్గా ఉన్నప్పుడే ఈ కూర దించేసుకుంటే ఎండాకాలంలో తినడానికి చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే టేస్ట్ కోసం అయితే వాటర్ అంతా పోయి పైకి ఆయిల్ తేలే వరకు ఉడికిస్తాను, కానీ ఇప్పుడైతే అంత అవసరం లేదు. పైగా ఈ బీరకాయతోని పెసరపప్పు, అలానే బీరకాయ పప్పు, లేదంటే బీరకాయ శనగపప్పు చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, వాటర్ అనేది చాలా రిలీజ్ అయింది, చాలా వరకు అయితే ఇంకిపోయిందండి. ఇప్పుడు ఈ టైంలో దీంట్లోనే టేస్ట్ కోసం ధనియాలు, జీలకర్ర పొడిని అయితే పావు చెంచా వరకు యాడ్ చేస్తున్నాను. ఎక్కువ కూడా యాడ్ చేయట్లేదు. ఇక్కడ నేను ఎటువంటి మసాలాలు కూడా వేయలేదు, ఓన్లీ ధనియా జీలకర్ర పౌడర్ మాత్రమే వేసాను. చూస్తున్నారు కదా, వాటర్ కొంచెమే ఉంది, ఇంకా కూర అయితే చాలా వరకు దగ్గర పడిపోయింది. ఇంకా అయితే ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంక అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పచ్చిమిర్చి బీరకాయ రెడీ.